అవు కలువ. అవును.
ఏ పెద్ద మనిషి బుర్జల శ్రీనివాస్ మాట్లాడడం ఏంటంటే, ఎండలు ఎక్కడ మా ఎక్కువ కొట్టడం వల్ల మాకు వాటర్ ట్యాంక్ మా బస్తీలో వాటర్ ఇబ్బంది ఉండడం వల్ల మాకు అగ్రికల్చర్ సంబంధించినటువంటి రెండు బోర్లు మా వాటర్ ట్యాంకు ఎక్కేటువంటి బోరుకు లింక్ ఉండడం వల్ల మాకు సరిపోయే వాటర్ వస్తలేవు. మాకు చాలా ఇబ్బంది అవుతున్నది. జీపీ సంబంధించినటువంటి మా వాటర్ ట్యాంక్ సంబంధించినటువంటి బోరుకు రెండు అగ్రికల్చర్ బోర్డు లింక్ ఉండడం వల్ల మాకు నీళ్లు ట్యాంక్ ఎక్కడం లేదు, మాకు తాగడానికి సరిపోవడం లేవు. ఎంఆర్ఓ గారు పైన చర్య తీసుకోవాల్సిన
ఊర్లో సెక్రటరీకి చెప్తే.
మాది రాయలాపూరు, మాకు మాది ఎస్సీ కాలనీ. మాకు వాటర్ వస్తలేవు. మాకు మేము సెక్రటరీ సార్కు ఫోన్ చేసినా మాకు పట్టించుకుంటలే. అయి మాకు ఈ రెండు బోర్లు మా జీపీ మోటార్కు కనెక్షన్ ఉన్నాయి సార్, కనెక్షన్ ఉన్నాయి. అవి ఆ రెండు బోర్లు మాకు సీల్ చేస్తే, అవి చేసేస్తే మీరు మేము మాకు ఆ బోరు సహకరిస్తుంది, మాకు వాటర్ వస్తాయి సార్. కొంచెం మీరు హెల్ప్ చేయాలి సార్. మీ దయ దయ తలచి మేము కోరుచున్నాం సార్.
మల్లిగారు రమేష్, రాయలాపూర్ నుంచి మాట్లాడుతున్నా. మన జీపీ బోర్ అయితే ఏది ఉన్నదో అగ్రికల్చర్ రెండు బోర్లు కలెక్షన్ ఉండడం వల్ల మాకు వాటర్ రావట్లేదు ఎస్సీ కాలనీ. దాని వలన ఏమవుతుంది, సెక్రటరీకి చెప్పినాము, సెక్రటరీ ఏమో పట్టించుకోవడం లేదు. దీనివల్ల మాకు వాటర్ ప్రాబ్లం అవుతుంది. వాళ్ళిద్దరు గొడవలు పెట్టుకొని ఏదేదో బంద్ చేయమంటే బంద్ చేస్తలేరు. మాకు వాటర్ మొత్తం ప్రాబ్లం అవుతుంది. దీనివల్ల ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వచ్చినాము, ఎంఆర్ఓకి చెప్పినాము, గిర్రవారికి దరఖాస్తు ఇవ్వమన్నాం.
మా ఊరు రాయలాపురం. ఆ ఏసికాలం నుంచి మరి రెండు బోర్లు మాకు సహకారం ఇస్తలేవు. అవి పొలాలకు వారించుకుంటుర్రు. మరి మాకు నీళ్లు సరిగా వస్తలేవు. మాకు నీళ్లు కావాలనే మేము కోరుతున్నాము. రెండు బోర్లు సిల్ చేయాలి. వాటర్కు చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
అంటే గణేష్ అంటారు. మాది రాయలపురం విలేజ్, ఎస్సీ కాలనీ మాది. అయితే మాకు వాటర్ సమస్య ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చినాము. అయితే రాయలపూర్లో మాట్లాడినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు. జీపీకి సంబంధించిన బోర్కు లింక్ అయి ఉన్నాయి. కొంతలపల్లి రాజు, కొంతలపల్లి దయాకర్ అనే ఇద్దరు అన్నదమ్ముల బోర్లు. అక్కడ గ్రామ పెద్దలకు చెప్తే పట్టించుకుంటలేరు, సెక్రటరీకి చెప్పినా పట్టించుకుంటలేరు. అందుకోసం అని మేము రామాయంపేట మండలికి వచ్చినాము, ఎంఆర్ఓ ఆఫీస్కి. మూడు ఆటోలల్లా వచ్చినాము, ఒక ముప్పై మంది దాకా వచ్చినాము. దళితులము మేము, దళితులం అని చెప్పి మా ఊర్లో ఎవరు పట్టించుకుంటలేరు. అందుకోసమనే ఇక్కడ దాకా వచ్చినాము. వాటర్ కోసం మాకు తాగునీరు నీళ్ళ కోసం బాగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి పై ఆఫీసర్లు కానీ మండలంలో ఉన్న ఆఫీసర్లు కానీ ఇది సమస్యను పరిష్కరించాలని, అవి రెండు బోర్లు సీజ్ చేయాలని ఇక్కడ దాకా వచ్చినాము. దయచేసి మాకు నీళ్ళ కొరత లేకుండా చేయగలరని కోరుతున్నాము.
మాది రాయలాపూర్ గ్రామం, ఎస్సీ కాలనీ.
రాజుగారు
అందులో నీళ్ళు వస్తలేవు, మాకు బాగా ఇబ్బంది అవుతుంది. రెండు బోర్లు లింక్ ఉన్నాయి జీపీ మోటార్కి. ఈ సర ఈయనకు సెక్రటరీకి చెప్తే పట్టించుకుంటలేడు. అందుకే ఈ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చినాం అందరం, ఆడళ్ళం మొగళ్ళం. చెప్తే రెండు సార్లు చెప్పినా పట్టించుకోలేడు. మేము నీళ్ళకి ఇప్పుడు మాకు పండుగ ఉంది, ఏ ఒక్క బ- ఒక్క బొట్టు కూడా నీళ్ళు వస్తలేవు. ఎటు పోమంటారు? పండుగ ఉంది మాకు. ఎస్సీలో మన ఎవరు పట్టించుకుంటలేరు సార్.
చేయాలి.
సీల్ చేయాలి, రెండు మోటార్లు సీల్ చేయాలి. సీల్ చేస్తే జీపీకి వస్తాయి మంచిగా నీళ్ళు.